అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్లో పెన్షనర్లకు భారీ శుభవార్త, బకాయిల విడుదలకు రంగం సిద్ధం, సీఎం మరో సంచలన నిర్ణయం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ఇటువంటి తాజా సమాచారాన్ని తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. పెన్షనర్లకు సంబంధించి ముఖ్యంగా వికలాంగులకు నెలకు 6,000 రూపాయల పెన్షన్ అయితే అమలు. వచ్చే నెలలో లబ్ధిదారుడికి 15,000 రూపాయలు అయితే అందుకుంటారు. ఒక నరసాపురానికి సంబంధించి 28,399 మంది లబ్ధిదారులు అయితే ఎంపిక. సో ఇక్కడ మెయిన్గా ఇప్పటి వరకు నెలకు 3,000 రూపాయలు అందుకున్న పెన్షన్ వచ్చే నెల నుంచి 6,000 రూపాయలు అయితే అవ్వబోతుంది వికలాంగులకు సంబంధించి. ఎన్నికల హామీల్లో భాగంగా జూలైలో ఒక్కొక్క లబ్ధిదారుడుకు పెండింగ్ బకాయితో కలిపి 15,000 రూపాయల పెన్షన్ అయితే రాబోతుంది. దీనికోసం జిల్లాలోని 29,000 మంది దివ్యాంగులు అయితే ఎదురు చూస్తున్నారు. గతంలో ఎన్నడూ ఈ స్థాయిలో లబ్ధి చేకూరలేదని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తమకు ఈ స్థాయిలో పెన్షన్ అందిస్తారని ఊహించలేదన్నారు. పెరిగిన ధరలు, ఇతర ఖర్చులు తమ పరిస్థితిని అర్థం చేసుకుని కూటమి రెట్టింపు పెన్షన్ ఇవ్వడం సంతోషంగా ఉందన్నారు. దివ్యాంగులకు ఇతర లబ్ధిదారుల కంటే ఎక్కువ మొత్తంలో పెన్షన్ ఇచ్చిన ఘనత టీడీపీకే దక్కింది. ఉమ్మడి రాష్ట్రంలో 1,000 రూపాయలు ఉండేది, దాన్ని రాష్ట్ర విభజన తర్వాత 2,000కు పెంచారు. గత ఎన్నికల్లో భాగంగా టీడీపీతో పాటు వైసీపీ అధికారంలోకి వస్తే 3,000 పెన్షన్ ఇస్తామన్నారు. దానికి అనుగుణంగా వైసీపీ 5 ఏళ్ల పాటు ఇచ్చింది. ఎన్నికల్లో హామీ భాగంగా దివ్యాంగులకు వైసీపీ ప్రస్తుత పెన్షన్ కొనసాగిస్తామంది. కూటమి మాత్రం 6,000 రూపాయలు ఇస్తామని, ఆ మొత్తాన్ని ఏప్రిల్ నుంచే కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటికే ఏప్రిల్ నుంచి జూన్ వరకు ప్రభుత్వం 3,000 రూపాయలు చొప్పున అందించింది. హామీలో భాగంగా ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకి కలిపి 9,000 రూపాయల బకాయిలతో పాటుగా జూలై నెల పెన్షన్ 6,000, మొత్తం 15,000 రూపాయలు అందించబోతున్నారు.